ఈ మధ్యకాలంలో ఒక పెద్ద భారీ స్కామ్ అయితే ఎక్స్పోజ్ అయిందనమాట. ఏంటి ఆ స్కామ్ అని వివరాలకి అయితే వెళ్దామన్నమాట. ఈ స్కామ్ అర్హులు ఎవరెవరంటే మధ్యతరగతి కుటుంబం వాళ్ళే ఈ స్కామ్కి అర్హులు. ఎందుకంటే ఫార్మ్ డి అని ఒక కోర్సు ఉంటుంది డాక్టర్కి సంబంధించి. ఫార్మ్ డి కోర్సు దాదాపుగా ఒక 6 ఇయర్స్ ఉంటుంది. ఈ 6 ఇయర్స్కి మొత్తానికి దాదాపుగా 25 లక్షల వరకు అయితే ఖర్చు అవుతుంది. చాలామంది మధ్యతరగతి కుటుంబం వాళ్ళు కాయా కష్టం చేసుకొని సంపాదించిన డబ్బులు మొత్తం అప్పు చేసి మరి తన కొడుకుని 6 ఇయర్స్ ఫార్మ్ డి చేసిన తర్వాత నా కొడుకు డాక్టర్ అవుతాడనే ఒక మంచి కలతో, ఒక మంచి ఉద్దేశంతో చదివిస్తున్నారు. ఆ అప్పులు చేసిన అప్పులు వడ్డీలు కట్టుకోలేక చాలా సఫర్ అవుతూ నా కొడుకు నా కుటుంబాన్ని ఆదుకుంటాడనే ఒక మంచి ఉద్దేశంతో 6 ఇయర్స్ ఫార్మ్ డి చేస్తారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషనే వేరే ఉంటుంది. 5 ఇయర్స్ కోర్సు చేసిన తర్వాత ఒక 1 ఇయర్ ఇంటర్న్షిప్ ఉంటుంది. కాలేజీలోనే ప్రాక్టికల్స్ ఇంటర్న్షిప్ ఉంటుంది. కానీ కాలేజీలో ఉండే మెడికల్ కాలేజీలో ప్రాక్టీస్ చేయడానికి పనికొచ్చిన వారు బయటకు వచ్చిన తర్వాత బయట హాస్పిటల్స్లో పని చేయడానికి ఎందుకు అనర్హులు? వీళ్ళకి ఎందుకు గవర్నమెంట్ జాబ్స్ లేవు? వీళ్ళకి సరైన ఉపాధి లేదు. ఇంత 6 ఇయర్స్ కష్టపడి చదువుకున్న తర్వాత మళ్ళీ తల్లిదండ్రులని పుట్టిన ఊరిని వదిలేసి హైదరాబాదుకో బెంగళూరుకో లేదంటే విజయవాడకో అక్కడికి వెళ్ళి మళ్ళీ రూమ్ తీసుకొని మళ్ళీ సఫర్ అవుతూ దాదాపుగా రిజ్యూమ్ తీసుకొని ఒక పర్సన్ 15 హాస్పిటల్స్ 20 హాస్పిటల్స్ అటెండ్ అయిన తర్వాత కూడా ఆ పర్సన్కి సరైన జాబ్ రాకపోవడం. నాకు తెలిసిన ఒక ఫ్రెండు ఒక జరిగిన సంఘటన చెప్పాడు. నేను ఇన్ని హాస్పిటల్స్ తిరిగిన తర్వాత నీకు కంపౌండర్గా నీకు రాసుకోవడానికో లేదంటే సిస్టంలో ఏదైనా వర్క్ చేయడానికో 15,000 శాలరీ ఇస్తాను, నా దగ్గర పని చేయి అంటే, లేదు నేను చదువుకున్న చదువుకి నా చదువుకు తగ్గట్టు జాబ్ చేస్తానని ఆ పర్సన్ రిటర్న్ వచ్చినాడు. సో ఇలాంటి ఎన్నో అవమానాలను ఎదుర్కొంటూ ముందుకు వెళ్తున్నారు. అసలు ఈ గవర్నమెంట్ ఈ 6 ఇయర్స్ ఫార్మ్ డి ఎందుకు పెట్టాలి? ఇలాంటి యువకులతో ఎందుకు ఆడుకోవాలి? ఎంత లేదన్నా కానీ దాదాపుగా ఆంధ్ర తెలంగాణలో ఈ కోర్సుకు సంబంధించి వేల కోట్ల టర్నోవర్ అయితే మన గవర్నమెంట్కి అయితే వెళ్తుందన్నమాట. కానీ వీళ్ళు మాత్రం చదువుకున్న వారికి సరైన ఉపాధి అవకాశాలు అయితే ఇవ్వలేకపోతున్నారు. Please justice for Pharmacy Council of India. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.